ఏం ఆట ఆడుతున్నారప్పా? ఏం ఆట అంటారు దీన్ని? ఏం ఆట ఇది? ఆట పేరేంటి? కర్చీఫా? ఏం చేయాలి కర్చీఫ్ని? తినాలా?
ఇప్పుడు నేను కర్చీఫ్ తీసుకొని రౌండ్ చూడాలి స్వామీజీ. నేను చీఫ్ తెచ్చి ఈ వెనకాల నన్ను కొట్టేకి
ఆడండి ఆడండి ఆడండి.
ఇప్పుడు నువ్వు రన్ చెయ్యి. అవుట్ అయిపోయాడు కదా, అవుట్ అయిపోతే దొంగలు వేయాలి.
ఏం మీరు ఆడుకోవట్లేదా? మీరు ఆడట్లేదా? విఐపీసా మీరు? అందరూ ఆడండి, అందరూ ఆడండి. బోలో స్వామి వివేకానంద మహారాజ్ కి, భగవాన్ శ్రీరామకృష్ణ దేవ్ కి, శ్రీ శ్రీ శారదా మాయి కి, స్వామి వివేకానంద మహారాజ్ కి, బోలో భారత్ మాతా కి. వందే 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 మాతరం అనేది కూడా నేర్పాలా? వందే వందే వందే. బోలో భగవాన్ శ్రీరామకృష్ణ దేవకి. చేతులు పైకెత్తి భగవాన్ శ్రీరామకృష్ణ దేవకి, శ్రీ శ్రీ శారదా మాయికి, స్వామి వివేకానంద మహారాజ్ కి, బోలో భారత్ మాతాకి. ఆడుకోండి చక్కగా, కంటిన్యూ. ఆ పెద్దల పిల్లలు కూడా పాల్గొవచ్చు కదా, ఎందుకు వాళ్ళు ఆడరంట? ఎందుకు?
అమ్మాయిలు ఆడడంలా, అబ్బాయిలు ఆడడంలా.
మీరేం ఆట ఆడుతున్నారమ్మా? ఏం ఆట ఆడుతున్నారు?
స్వామీజీ ఒకటి తిరుగుతారు.
పేరు లేని ఆట. ఆడండి ఆడండి. సైలెంట్గా ఉన్నారమ్మా. కంటిన్యూ చేయండి, వాళ్ళు చెప్పలేకపోతే కంటిన్యూ చేయండి. కంటిన్యూను చేయలేకపోతే టైం వేస్ట్ చేయకూడదు.
ఇద్దరిది ఒకే ఆటేనా? బాగుంది.
జస్ట్ టైం లేదు కాబట్టి జస్ట్ అలాగే వచ్చేసి.
Okay okay.
రేపటి నుంచి ఏదో ఒకటి ప్లాన్ చేసి స్వామి, రేపటి నుంచి ఆడు.
10 నిమిషాలు అట్లా ప్లాన్ చేయండి. బ్రేక్లో బాల్ గీలో ఏదో ఒకటి. ఒక్క జై రామకృష్ణ, జై వివేకానంద. ఒక్క నిమిషం పాట పాడదామా? Lead and follow. పిల్లల్లారా పాడండర్రా. అయ్యో రామా, ఏమంటే పాడండి బాగా. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా. బాయ్స్ అందరూ పాడాలి, బాయ్స్ కూడా. పిల్లల్లారా పాపల్లారా. Stop for 1 minute. Stop, stop and sing, stop and sing for 1 minute. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా. బాగా పాడండి, జాయ్ఫుల్గా పాడడం కూడా కష్టమైపోయిందా? రేపటి భారత పౌరుల్లారా
రేపటి భారత పౌరులారా,
పెద్దలకే ఒక దారిని చూపే. బాగా పాడండమ్మా. పెద్దలకే ఒక దారిని చూపే. ఇది ఆనందంగా పాడడం కూడా బాధ. పెద్దలకే ఒక కష్టమైపోయిందమ్మా. ఏం కష్టం వచ్చిందిరా మీకు? ఆనందంగా పాడడం హ్యాపీగా ఇంత ప్రకృతి మాత ఒడిలో. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా పెద్దలకే ఒక దారిని చూపే, పిల్లల్లారా పాపల్లారా, మీ కన్నులలో పున్నమి జాబిలి ఉన్నాడు. ఇంతకుముందు తెలిసిందే కదా ఈ పాట, తెలీదా? ఫస్ట్ టైం వింటున్నారా? ఫేమస్ సాంగ్ ఇది. మీ కన్నులలో పున్నమి జాబిలి ఉన్నాడు, మీ మనసులలో దేవుడు కొలువై ఉన్నాడు. పిల్లల్లారా పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే, పిల్లల్లారా పాపల్లారా. బోలో భగవాన్ శ్రీరామకృష్ణ దేవకి, శ్రీ శ్రీ శారదా మాయి కి, స్వామి వివేకానంద మహారాజ్ కి, బోలో భారత్ మాతా కి వందే. చెయ్యి ఎత్తి గట్టిగా గర్వంగా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ వందే. ఇలా వందే. Salute to the country. Vande Mataram, Vande Vande Vande. బోలో భారత్ మాతా కీ, శక్తి ప్రదాత వివేకానంద కీ, స్ఫూర్తి ప్రదాత వివేకానంద కీ, దేశభక్త వివేకానంద కీ, మహావీరాంజనేయ స్వామి కీ జై. హనుమాన్ జై జై హనుమాన్. చెప్పాను ఎన్నిసార్లు. జై హనుమాన్, జై హనుమాన్, జై భారత్ మాతా. బోలో భారత్ మాతా కీ. ధన్యవాద్. కంటిన్యూ.